నిజానికి సెకితోటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అప్పుడు చేసుకున్నటువంటి ఒప్పందం ఏదైతే ఉందో అతి తక్కువ ధరకి యూనిట్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు పర్చేజింగ్ చేశారు అప్పుడు. దానిపైన బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని అడ్డం పెట్టుకొని తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మీడియా నానాయాగి చేశారు. నిజానికి అప్పుడే మనకు తెలుసు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మధ్యలో నవ్వుల పాలు అవుతారు సార్, ఎందుకు మీరు మధ్యలో దూరతారు, అసెంబ్లీలో ఏనాడు కూడా కనీసం మీరు ఇదిగో విద్యుత్ ధరల గురించి లేకపోతే విద్యుత్ సంస్థలు తీసుకున్న నిర్ణయాల గురించి ఏనాడు మీరు మాట్లాడలేదు మంత్రిగా ఉన్నప్పుడు, because మీకు పూర్తిగా దాని మీద అవగాహన ఎంత దూరం ఉందో తెలియదు మనకే అని చెప్పి జనాలు ఆ రోజే మీ గురించి అనుకున్నారు. మీరు వచ్చేసి అర్ధరాత్రి నన్ను సంతకం పెట్టమన్నారు 5 అని చెప్పి బయటకు వచ్చి ఇట్లా చేసేసారు 5 అని చెప్పి మొన్న మీడియాకి రచ్చకెక్కారు చూడండి. ఆ రోజు నిజంగా చెప్పాలనుకుంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఖచ్చితంగా నవ్వులు పాలు అవుతారు అన్నారు. ఎగ్జాక్ట్గా అదే జరిగింది. సెకీతోటి ఒప్పందమే జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఆ ఒప్పందమే కరెక్ట్ కాదనుకుంటే రద్దు చేసుకోవచ్చుగా, ఈ ప్రభుత్వం ఇంతవరకు రద్దు చేయాల, ఇంతవరకు రద్దు చేయాల. అసలు ఆ ఒప్పందమే కరెక్ట్ అని చెప్పి ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి నిన్న ప్రకటించింది. అసలు ఆ ఒప్పందమే చాలా కరెక్ట్, రాష్ట్ర చరిత్రలో అంత తక్కువ ధరకి ఏనాడు దొరకలేదు. ఇక 1,10,000 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఆదా అయింది అని చెప్పి కరెక్ట్గా ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి నిన్న ప్రకటించడం జరిగింది. ఒకసారి వారు చెప్పడం కూడా ఏం జరిగిందంటే అసలు ఆ ఒప్పందంలో ఎలాంటి లోపాలు లేవు, అంతా నిబంధనల మేరకే జరిగింది కాబట్టి రద్దు చేయడం కుదరదు, అంతర్రాష్ట్ర ప్రసార ఛార్జీలు వర్తించవు, సెకీ నుంచి ఏడాదే 4000 మెగావాట్లు కొనుగోలుకు అనుమతి తీసుకున్నాము, తర్వాత డిస్కంల విద్యుత్ సేకరణ ప్రణాళికకు ఆమోదం, జగన్ ముందు చూపు వల్ల తక్కువ ధరకే విద్యుత్, ఇన్నాళ్ళు ఒప్పందంపై విషం చిమ్మిన చంద్రబాబు టీడీపీ కరపత్రం, అది రాష్ట్ర చరిత్రలోని కారు చౌక ఒప్పందం. నాడు స్వయంగా లేఖ రాసిన సెకి ఐఎస్టిఎస్ ఛార్జీల నుంచి మినహాయింపు, 25 ఏళ్ల దూరదృష్టి ఒప్పందంతో ఖజానాకు 1,10,000 కోట్ల రూపాయల వరకు ఆదా, 7,000 మెగావాట్ల సోలార్ ఒప్పందం ఏ ప్రభుత్వంలోనూ 7,000 మెగావాట్ల సోలార్ ఒప్పందం ఏ ప్రభుత్వంలోనూ గతంలో జరగలేదు. డిస్కమ్లు కూడా ఇలాంటి ఒప్పందాన్ని ఎప్పుడూ కుదిరించుకోలేదు ఎన్నడూ కూడా. మూడో వ్యక్తి ప్రమేయం లంచాలకు ఎక్కడా తావులేదు. ఇది వాస్తవానికి నిన్న సెకి చెప్పడం జరిగింది. దీనిపైన సారీ సెకి అంటున్నా, విద్యుత్ నియంత్రణ మండలి నిన్న చెప్పడం జరిగింది. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని అడ్డం పెట్టుకొని నాడు ఇదిగో మన పచ్చ మీడియా ఎంత లావును రంకెలేసింది, రంకెలేసి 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 అసలు చంద్రబాబు నాయుడు గారు వామ్మో ఇంకా అసలు అల్లాడిచ్చారు ఇంకా ఆ టైంలో. కానీ అంత కారు చౌకగా దొరకడం నిజంగా మన రాష్ట్రం ఇంకా అదృష్టం. 1,10,000 కోట్ల ఆదా అంటే మాటలు కాదు కదా. ఇక సెకీ నుంచి 7,000 మెగావాట్ల సౌర విద్యుత్ సేకరణకు సంబంధించి అనేక అభ్యంతరాలు వివిధ కారణాలతో వచ్చాయి. సెకి విద్యుత్ సేకరణలో లంచాలకు సంబంధించి మీడియా కథనాలు బట్టి ఏపీఈఆర్సీ ఇచ్చిన ఆమోదాన్ని రద్దు చేయాలని కొందరు కోరారు. దీంతో ఈ పిఎస్ఏపై ఏపీఈఆర్సీ మరోసారి దృష్టి సారించింది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీర్పులకు క్షుణ్ణంగా పరిశీలించింది. కేంద్ర విద్యుత్ శాఖ ఆదేశాలు, Central Electricity Regulation Commission General Networking Access నిబంధనల పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ ప్రకారం సెక్కి విద్యుత్కు అంతర్రాష్ట్ర ప్రసార ఛార్జీలు వర్తించవు. అదే విధంగా ప్రసార నష్టాలు మినహాయింపు ఉంటుంది. సెకి విద్యుత్ కొనుగోలు అనుమతించాల్సిందిగా డిస్కంలు ప్రతిపాదించాయి. అందువల్ల ఈ 7,000 మెగావాట్ల ఈ ఏడాది 25-26లో 4,000 మెగావాట్ల విద్యుత్ సేకరణ ప్రణాళికలో చేర్చకపోవడానికి కమిషన్కు ఎటువంటి కారణం కనిపించడం లేదు. అంటే మేము కొనుగోలు చేయడానికి ఏం అభ్యంతరమే లేదు, కరెక్ట్గానే ఉంది అని చెప్పి నిన్న స్వయంగా ఏపీఈఆర్సీ వాళ్ళు ప్రకటించారు. ఇక దీన్ని క్లియర్ కట్గా చూస్తే మనం అడిగేది ఫస్ట్ నుంచి అదే, మరి అంత అవినీతి జరిగిపోయింది, అంత అసలు వేస్ట్ అది ఆ సెక్కి దగ్గర విద్యుత్ మనం కొనుగోలు చేసేదంటే మరి క్యాన్సిల్ చేయొచ్చు కదా అని ఫస్ట్ నుంచి మనం అడుగుతున్నాం. క్యాన్సిల్ చేయాల్సిన అవసరం లేదని విద్యుత్ నియంత్రణ మండలిలో చెప్పడం జరిగింది.